జయ ఇతల సద్గురు ప్రభు మహారాజుకు జై. అమ్మ, మరి నాయనగారు ఆసీనులయ్యారు. మరి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, పంతులు గారు లేనప్పుడు పిల్లలు ఉండే పద్ధతి వేరుంటుంది, పంతులు గారు కూర్చున్నప్పుడు ఒక పద్ధతి ఉంటుంది అనమాట. ఇప్పుడు పంతులు గారు వచ్చారు కాబట్టి మనం అవేర్నెస్తో అలర్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు డిసిప్లిన్ ఎక్కువ ఉండాలి. ఇందాక అటు ఇటు కూర్చున్నా అటు ఇటు తిరుగుతున్నా కుదిరిద్ది, ఇప్పుడు కుదరదు అనమాట. ఓకే, జయ ఇతల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇందాక ఎక్కడున్నామమ్మా మనం? ఎక్కడ ఉన్నాం ఇందాక? అశరీర గురువు. మనమందరం ఎవరు? అశరీర గురువు. ఇప్పుడు గురువులే అశరీరులా, శిష్యులు కూడా అశరీరులేనా అమ్మ? గురువులేగా అశరీర, శిష్యులు కాదుగా. శిష్యులకి ఏం పని? శిష్యులకు శరీరాలు ఉండే, అవునా కాదా? గురువులకే వర్తించిద్దా, శిష్యులకు కూడా వర్తించిద్దా ఇది అమ్మ? శిష్యులకు కూడాగా. ఇప్పుడు గురువు గారిది ఒకటి బాట, శిష్యులది ఒక బాట ఉండదుగా అమ్మ. గురువుగారు ఏది ఆచరిస్తారో శిష్యులు కూడా అదే జ్ఞానంతో ఆ పద్ధతిగానే ఆచరిస్తారు, జీవిస్తారు, అవునా కాదా? ఓకే. ఇప్పుడు అశరీర గురువు అంటే శరీరం లేనటువంటి గురువు అని ఒక అర్థం వస్తుంది. శరీరం లేదు అని చెప్పి ఒక అర్థం వస్తుంది అనమాట. ఇప్పుడు ఏ శరీరం లేకపోతే గురువు అంటారు? ఇప్పుడు మనకి ఎన్ని శరీరాలు ఉన్నాయి? ఒక శరీరమైనా? ఒక సపోజ్ ఉదాహరణగా మాట వరుసగా చెబుతున్నా, మాట వరుసగా మనం లోకంలో నానుడు ఉంటుంది కదా, ఒక ఆయన పుట్టుక్కును పోయిండు, ఏమంటారు? అంటారా మీరు? లేదా పరమ పదించండి అని అనుకోండి, మామూలుగా మోటుగా అయితే పుట్టుక్కు అన్నాడు అంటారు. అంటే ఏంటి? ఆయన శరీరాన్ని విడిచిపెట్టి పోయిండు, శరీరాన్ని విడిచిపెట్టి పోయిండు అంటే ఇప్పుడు ఆయన అశరీర గురువు అన్నట్ట? ఆయనకి శరీరం లేదుగా ఇప్పుడు, శరీరం లేదు. ఇప్పుడు అశరీర గురువు అంటే ఆయనేనా? అశరీర శిష్యుడు అంటే ఆయనేనా? అంటే ఏ శరీరం పోతే, అంటే పైకి కనిపించేటువంటి ఈ శరీరం పోతేనే అశరీర గురువా? ఇంకా లోపల ఇంకేమైనా శరీరాలు ఉన్నాయా? అవి కూడా పోగొట్టుకోవాలా? ఆ మొత్తం పోతేనే అశరీర గురువు అంటారా? ఒక్క శరీరం పోతే అశరీర గురువు అవుతాడా? మిగతా ఉన్న శరీరాలు కూడా పోతేనే అశరీర గురువు అంటారా? అది కూడా తెలియాలిగా మనకి. మనకి ఎన్ని శరీరాలు ముందు? రెండా మూడా? నాలుగు ఉన్నాయా? ఓయ్ భలేగుందే మనకి నాలుగు శరీరాలు. ఇప్పుడు ఒకటి ఎక్కడుంది అనుకోమ్మా, మిగతా మూడు ఏ ఊర్లో ఉన్నట్టు? ఇప్పుడు ఒక శరీరం ఎక్కడుంది కదా, ఒక శరీరం ఎక్కడుంది, మిగతా మూడు ఉన్నాయన్నారు కదా, మరి అది ఏదో ఒక ఊర్లో ఉండుంటాయి కదా. ఒకటి ఇంటికాడ, ఒకటి చేలో, ఒకటి షాపింగ్ మాల్, అట్లా ఏమైనా పెట్టొచ్చారా మీరు అమ్మ? అట్లా పెట్టలేదా? ఒకటి ఇక్కడికి తీసుకొచ్చారు, ఒక శరీరాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు, కనబడుతుంది కమ్మా, ఇది అందరికీ తెలుస్తుంది కదా. మొత్తం ఎన్ని ఉన్నాయన్నారు? నాలుగు శరీరాలు. నాలుగు ఉంటే మరి ఒకటే తీసుకొస్తే మరి మిగతా మూడు అవి ఎక్కడ పెట్టినట్టు? ఇంటికాడ, లేదా మీ అమ్మాయి వాళ్ళ ఇంటికాడ, మీ అబ్బాయి వాళ్ళ ఇంటికాడ, లేదా ఆఫీసులో కానీ షాపింగ్ మాల్ నాలుగు ఇక్కడే ఉన్నాయా? నాలుగు ఇక్కడే ఉన్నాయంట. అవి అక్కడొకటి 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 పెట్టి రావేది కాదు. సపోజ్ మీ దగ్గర ఒక 10 లక్షలు ఉన్నాయి అనుకోమ్మా, రెండున్నర ఒక చోట, రెండున్నర ఒక చోట, రెండున్నర ఒక చోట, రెండున్నర ఒక చోట అట్లా పెట్టొచ్చే అవకాశం ఉంది. నాలుగుగా డివైడ్ చేసి పెట్టుకునే అవకాశం ఉంది. కానీ ఈ శరీరాన్ని నాలుగిటిని నాలుగు చోట్ల డివైడ్ చేసి పెట్టొచ్చే ఛాన్స్ లేదు. అవునా? ఇది ఒక క్లారిటీ ఉంది. నాలుగు ఇక్కడే ఉన్నాయి, నాలుగు ఇక్కడే ఉన్నాయి. ఈ నాలుగు అంటే ఒకటి పోతే కాదు, నాలుగు లేకుండా పోతే అశరీర గురువు, లేకపోతే అశరీర శిష్యుడు. ఇప్పుడు స్థూల శరీరం ఉందనుకోమ్మా, అక్కడ ఏమేం పనిచేస్తాయి? 25 ఇంద్రియాలు పనిచేస్తాయి. 25 ఇంద్రియాలు పనిచేస్తే దాన్ని ఏమన్నారు? స్థూల శరీరం అన్నారు. ఇది ఎప్పుడు పనిచేస్తుంది అంటే జాగ్రత్త అవస్థలో పనిచేస్తుంది. ఎప్పుడు? జాగ్రత్త అవస్థ అంటే ఇప్పుడు మెలకువతో ఉన్నప్పుడు. ఇప్పుడు 25 ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటే విశ్వడు అధిపతిగా ఉంటాడు కాబట్టి ఈ జాగ్రత్త అవస్థకు విశ్వడు అధిపతి. దీన్ని ఇక్కడ స్థూల శరీరం పనిచేస్తుంది. ఇది ఓకే, అర్థమైంది కమ్మా. మరి సూక్ష్మ శరీరం, మరి కారణ శరీరం, మహాకారణ శరీరం అయ్యో మరి అయ్యి ఎప్పుడు పనిచేస్తాయి? ఇప్పుడు ఇది పనిచేస్తుంది కదా, మరి అవి ఎప్పుడైనా పనిచేసినట్టు మనకి తెలుస్తుందా? ఇప్పుడు నాలుగు శరీరాలు ఉన్నట్టు మనకి తెలియాలి కదా, తెలియాలా వద్దా? ఓ పుస్తకంలో రాస్తే మాత్రం నిజమైద్దా? గురువుగారు నాలుగు ఉన్నాయని రాస్తే మాత్రం నిజమైతాది? గురువుగారు చెబుతారు అంతే చెబుతారు, బుక్లో రాశారు కాబట్టి చెబుతారు. చెబితే మాత్రం మేము సరే అంటామా? మరి గురువుగారు ముందర తలకాయ ఊపకపోతే వారు ఏదన్నా అనుకుంటారు, అందుకని సరే అని తలకాయ ఊపును అంతే. మరి లేకపోతే ఏడ కనపడుతున్నాయి మనకి? కనపడుతున్నాయమ్మా? ఇప్పుడు సూక్ష్మ శరీరాన్ని ఎప్పుడైనా కనపడ్డదా మనకి? కారణ శరీరం, మహాకారణ శరీరం మరి ఉన్నాయని చెబుతున్నారు. ఎప్పుడు కనబడ్డాయి, ఎక్కడ కనబడ్డాయి, ఎలా కనబడ్డాయి అంటే వాటిని భౌతికంగా చూసి తెలుసుకోలేం, జ్ఞానము ద్వారా గుర్తించాలి. వాటిని ఎలా గుర్తించాలా? జ్ఞానము ద్వారా మాత్రమే గుర్తించగలం. జ్ఞానం లేకుండా వాటిని గుర్తించేటువంటివి కావు, భౌతికంగా కనిపించేటువంటివి కావు. ఓకే, ఇప్పుడు సూక్ష్మ శరీరం అన్నారనుకోమ్మ. ఇప్పుడు స్థూల శరీరానికి ఎన్ని ఇంద్రియాలు ఉన్నాయని చెప్పారు? 23, 25. స్థూల శరీరానికి 20. మరి సూక్ష్మ శరీరానికి ఎన్ని ఉంటాయి ఇంద్రియాలు? ఏంటమ్మా? 17. 10 + 7 17. ఏమంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రాణేంద్రియాలు, మనసు, బుద్ధి. ఈ 17 ఇంద్రియాలతో కూడి ఉన్నప్పుడు ఏమంటారు దీన్ని? సూక్ష్మ శరీరం. మరి ఇది ఎప్పుడు పనిచేస్తుంది అంటే మనం పడుకున్నప్పుడు కళలు వస్తాయి కదమ్మా, వచ్చినాయి కళలు వస్తాయి ఎవరికన్నా? ఆ కళలు వచ్చేదాన్ని స్వప్నావస్థ అంటారు. స్వప్నావస్థలో 17 ఇంద్రియాలు పనిచేస్తాయి, 8 లెస్ అవుతాయి. జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి 25లో 8 తగ్గితే ఈ 17 ఇంద్రియాలతో కూడి ఉన్నటువంటి సూక్ష్మ శరీరం పనిచేస్తుంది. అది ఎప్పుడు పనిచేస్తుంది అంటే స్వప్నావస్థలో పనిచేస్తుంది. దాన్ని ఏమన్నా, దానికి ఎవరు అధిపతి? తైజసుడు.
దానికి ఎవరు అధిపతి? అధిదేవత తైజస్సుడు అభిమాని అని చెప్పడం అనేటువంటిది జరిగింది. అంటే జాగ్రత్త అవస్థలో పనిచేసే దాన్ని ఏమంటారు? స్థూల శరీరము. స్వప్నావస్థలో పనిచేసే దాన్ని ఏమంటారు? సూక్ష్మ శరీరం. ఇక మూడో శరీరం దాన్ని ఏమంటారు? కారణ శరీరం అంటారు. మూడో దాన్ని ఏమంటారు? అది ఎప్పుడు పనిచేస్తుంది అంటే పడుకొని నిద్రపోతుంటాం అమ్మ, పడుకొని బాగా నిద్రపోతుంటాం అంటే అప్పుడు కళలు కూడా రావటం లేదు. కళలు రాకుండా ఉన్నప్పుడు గాఢ నిద్ర అంటారు కదా, దాన్ని ఏమంటారు? మన లాంగ్వేజ్ అనేది సుషుప్తావస్థ అంటాం. ఏమంటాం? సుషుప్తావస్థ అంటాం. మరి అప్పుడు ఏమేమి పని చేస్తాయి? లోపల ఏమేమి ఉంటాయి? ఇంద్రియాలన్నీ కూడా మనస్సులో విలీనమవుతాయి. మనస్సు ప్రాణములో విలీనమవుతుంది. ప్రాణము ప్రత్యేగాత్మ రెండే ఉంటాయి. అర్థమైందమ్మా? అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకి ఎప్పుడైనా మీకు అనుభూతి కలిగిందమ్మా? బాగా నిద్రపోయారనుకో అమ్మా, బాగా నిద్రపోయిన తర్వాత మీరు పడుకొని నిద్రపోతున్నారనుకో, అప్పుడు మీకు ఎన్ని నగలు ఉన్నది, ఎన్ని ప్లాట్లు ఉన్నది, ఏ ఊర్లో ఉన్నది, ఎంతమంది పిల్లలు, ఇవన్నీ ఏమైనా తెలుస్తాయా మనకి? తెలియదు కదా. మీరు నకిరేకల్ వచ్చి పడుకున్నారు, మీరు నకిరేకల్ వచ్చి అనసూయమ్మ గారింట్లో పడుకొని నిద్రపోతున్నారు అనుకోమ్మ, గాఢ నిద్ర పట్టింది. నిద్ర పడితే ఇప్పుడు మీరు నకిరేకల్లో ఉన్నా అనే విషయం మీకు తెలుస్తుందా? పోనీ అసలు ఈ లోకంలో మీరంటూ జీవించి ఉన్నారనే విషయమైనా మీకు తెలుస్తుందా? తెలియట్లేదు. మరి అప్పుడు ఎక్కడున్నారు మీరు? అప్పుడేమన్నా తెలుస్తుందా? తెలియట్లేదు. ఎప్పుడు తెలిసింది మీరు నకిరేకల్లో పడుకున్న విషయం? మీరు హైదరాబాద్ నుంచి నకిరేకల్ వచ్చి పడుకున్నారనే విషయం మీకు ఎప్పుడు తెలిసింది? మెలకు వచ్చిన తర్వాత తెలిసింది. మీకు మెలకు వచ్చిన తర్వాత తెలిసింది. ఇలా అంటే సుషుప్తావస్థలో కారణ శరీరం పనిచేస్తుంది, అక్కడ ప్రాజ్ఞుడు అధిదేవతగా ఉంటాడు. ఓకే, ఇది అర్థమైంది కమ్మా. ఇంకో శరీరం ఉంది, దాన్ని ఏమంటారు? మహాకారణ శరీరం. అది ఎక్కడ ఉంటుంది? మహాకారణ శరీరం సహస్రారం దాని యొక్క స్థానంగా చెప్తారమ్మా. అక్కడ ప్రత్యేగాత్మ అని చెప్తారు. అయితే అప్పుడేం పనిచేస్తాయి? ప్రాణము కూడా ప్రత్యేగాత్మయందు లయమైనటువంటి స్థితి. అక్కడ ప్రాణం కూడా ఉండదు, ప్రత్యేగాత్మ ఒక్కటే ఉంటుంది. దాన్ని మహాకారణ శరీరం అన్నారు. ఆ స్థితిని మనం ఎలా తెలుసుకోగలుగుతాం? ఇప్పుడు సుషుప్తావస్థ అంటే అది అందరికి అనుభవంలో ఉన్నది. నిద్రపోవడం తెలియదమ్మా మనకి, దానికి ఏమైనా ఎక్స్పీరియన్స్ కావాలా? పెద్ద పెద్ద డబల్ కాడు మంచాలు 1,00,000 రూపాయలు 2 లక్షలు పెట్టి డబల్ కాడు మంచాలు వేసుకొని పెద్ద పెద్ద మంచి బెడ్లు వేసుకొని ఏసీ పెట్టుకొని మంచి డెకరేషన్ చేయించుకొని పడుకునేది ఎందుకు? మహాకారణ శరీరం ఆనందాన్ని పొందడం కోసమే. అంటే మంచిగా హ్యాపీగా ఉంటుంది, అవునా కాదా? దేనికప్పుడు స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము ఎందు లయమై ఉంటాయి. మనసు కూడా ఉండదనమాట. మనస్సు విశ్రాంతి పొందినటువంటి, మనసు ఇంద్రియాలు విశ్రాంతి పొందినటువంటి స్థితి కారణ శరీరం అంటే. లేవగానే రిలాక్స్గా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. నిద్రపోవడానికే ఈ ప్లాన్ అంతా, బాగా నిద్రపోవడానికి. కళలు వస్తే నిద్ర పట్టలేదని అర్థం, స్వప్నావస్థలో ఉన్నట్లు అర్థం. కారణ శరీరం అంటే స్పృహ లేకుండా పడుకోవడం, ఇది అర్థమైంది. మరి మహాకారణ శరీరం అంటే అది ఎట్లుంటుంది, దాన్ని అది ఎలా తెలుస్తుంది అంటే, సుషుప్తావస్థ అందరికీ అనుభవంలో ఉంటుంది, కానీ ఆ మహాకారణ శరీరానికి సంబంధించిన అనుభూతి తుర్యావస్థలోనే కలుగుతుంది. ఏ అవస్థలో కలుగుతుంది? తుర్యావస్థలో. అది పడుకుంటే నిద్రపోతే వచ్చేది కాదు, అది పడుకుంటే నిద్రపోతే వచ్చేటువంటిది కాదు. అది ఎప్పుడు వస్తుంది? ఆ స్థితిని పొందాలి కదా. ఇప్పుడు జాగ్రత్త అవస్థ తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు మనకి స్వప్నావస్థ, పడుకుంటే కలలు రావటం, పడుకున్న ఆయన ఉన్నట్టుండి ఎమ్మటే కోటీశ్వరుడు అయినంట. అది ఎంత తేలిక! స్వప్నంలో కోటీశ్వరుడు కావడం తేలికే, భిక్షగాడు కావడం కూడా చాలా తేలిక. అది ఓకే, అర్థమైంది. సుషుప్తావస్థ ఏం కనపట్ల, జాగ్రత్త అవస్థ తెలియట్లా, స్వప్నావస్థ తెలియట్లా, ఏమీ తెలియట్లా, అది ఒక అనుభవం వచ్చిందనమాట. ఇప్పుడు తురియావస్థలో ఉన్నటువంటి అనుభవాన్ని ఎలా గుర్తించగలుగుతాము? తురియావస్థను ఎలా గుర్తించగలుగుతాము? అక్కడ ఎవరుంటారు? అక్కడ స్థూల శరీరం లేదు, సూక్ష్మ శరీరం లేదు, ఇంద్రియాలు లేవు, మనసు లేదు, ప్రాణం లేదు, బుద్ధి కూడా లేదు. అక్కడ ఏమీ లేదు. అక్కడ ఏముంటాయి? ఏమీ ఉండవు. ప్రాణము కూడా ప్రత్యేగాత్మయందు లయమైనటువంటి స్థితి. ఇది ఎలా మనకి అనుభవంలోకి వస్తుందంటే ప్రాణాయామ సాధన ద్వారా, యోగ సాధన ద్వారా మన యొక్క ప్రాణమును సహస్రార చక్రమునందు లయం చేసినప్పుడు మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్తారు కమ్మ, భ్రువోర్మధ్యే ప్రాణం ఆవేశ సమ్యక్. ఈ యొక్క భ్రూమధ్య స్థానంలో నుండి అంటే భ్రువులకు మధ్యలో నుంచి యొక్క ప్రాణమును సంధించి సహస్రార చక్రంలోకి తీసుకువెళ్ళేటువంటి ప్రక్రియ. మూర్ధ్న్యాథాయాత్మనః ప్రాణమాస్థితో యోగధారణం అని చెప్పారు 8వ అధ్యాయంలో. మీ యొక్క ప్రాణమును మూర్ధ్ని స్థానంలోకి సహస్రార చక్రంలోకి తీసుకువెళ్ళి అక్కడ ధారణ చెయ్యండి అని చెప్పారు. ఏ సాధకుడైతే తమ యొక్క ప్రాణాన్ని మూర్ధ్ని స్థానంలోకి అంటే సహస్రార చక్రంలోకి తీసుకువెళ్ళి అక్కడ ధారణ చేస్తారో, లయం చేసి ఉంచుతారో, అప్పుడు ప్రాణము సహస్రార చక్రమునందు లయమైనప్పుడు, మూర్తి స్థానంలో ధారణ చేయబడినప్పుడు అప్పుడేముంటుంది? ఇంకప్పుడు మీరు ఎవరైనా వాళ్ళ ప్రాణాన్ని సహస్రార చక్రంలో చేర్చారనుకోండి, దాన్ని ఏమన్నారు? తురి అవస్థ అన్నారు. అక్కడేముంటుంది? మహాకారణ శరీరం ఉంటుంది. అక్కడేముంటుంది? మహాకారణ శరీరం ఉంటుంది. ఓకే, అర్థమైంది కమ్మా. ఇప్పుడు మహాకారణ శరీరం ఉన్నదనే విషయం ఎవరికి తెలుస్తుంది? ఇప్పుడు మీరు యొక్క మీ ప్రాణాన్ని సహస్రార చక్రంలో చేర్చారనుకోమ్మ, అక్కడ చేర్చిన విషయం మీకు ఎలా తెలుస్తుంది? అక్కడ ఎవరుండి చెప్పారు? ఏ పద్మజ గారు అక్కడ ఇంద్రియాలు ఉన్నాయా? శబ్దస్పర్శ రూపరసగంధాదులు లేవు. అక్కడ శబ్దాలు కానీ స్పర్శాలు కానీ రూపాలు కానీ రుచులు కానీ వాసనలు కానీ లేవు తెలుసుకోవడానికి. పోనీ సంకల్ప వికల్పాలు చేయడానికి మనసు కూడా లేదు, నిశ్చయించడానికి బుద్ధి కూడా లేదు. ప్రాణము ప్లస్ ఇంద్రియాలు, మనసు, బుద్ధి మొత్తం లయమైనటువంటి స్థితి. అక్కడ ఏమీ లేవు. ఏముంటుంది అక్కడ? ఎవరుంటారు? ప్రత్యేగాత్మ, శుద్ధ ఎరుక స్థితి. నువ్వే ఉంటావు. ఎరుకంటే ఎవరుంటారు? ఏమయ్యా ఎరుకుంటుందంట, మరి అది ఏందో ఎవరికి తెలుసు? ఎవరుంటారు? ఏముంటుంది? ఎరుక. ఆ ఎరుకంటే ఎవరు? నువ్వే. అహం బ్రహ్మస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ అని చెప్పినటువంటి బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అని చెప్పబడినటువంటి ఆ స్థితి, నీవు బ్రహ్మమయందు లయమైనటువంటి బ్రహ్మముగా ఉన్నటువంటి స్థితి. అక్కడ ఎవరుంటారు? నువ్వొక్కడివే ఉంటావు, బ్రహ్మముగా ఉంటావు, శుద్ధ ఎరుకగా ఉంటావు. అప్పుడేం తెలుస్తుంది నీకు? మనం ఉన్నాము అనేటువంటి ఉనికి తెలుస్తుంది. కానీ ఎలా ఉన్నామో ఎక్స్ప్రెస్ చేయడానికి, ఉచ్చరించడానికి కావలసినటువంటి ఇంద్రియాలు అక్కడ పనిచేయట్లేదు. ఓకే, ఇప్పుడు అర్థమైంది కమ్మా. ఇప్పుడు ఎన్ని శరీరాలు గురించి చెప్పుకున్నాం? స్థూలము, సూక్ష్మము, కారణము, మహా. ఈ నాలుగు శరీరాల్ని లేకుండా చేసుకుంటే వాళ్ళని అశరీర గురువు అంటారు. ఇప్పుడు అశరీర గురువు అంటే ఎవరు? ఒక్క శరీరం పుట్టుకోమంటే పోతే కాదు, అది అందరికి పోయింది. దానికి నువ్వేం ప్రయత్నం చేయక్కల. ఈ శరీరం పోవడానికి మనం ఏమన్నా యజ్ఞం చేయాలా? దీనికోసం ఏమన్నా ప్రాణాయామం చేయాలా? ఇది పోవడానికి ఏం సాధన చేయక్కల. తిని పడుకుంటే చాలు, అదే పోయింది. దాని అంతర అదే కొన్నాళ్ళు అయిన తర్వాత దాని అంతర అదే పోయింది. దానికోసం ఎవరు సాధన చేయక్కల. ఈ శరీరం పోవడానికి మనం ఏం ప్రయత్నం చేయాలా? ఎవరైనా ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఏం చేయట్లా. గట్టిగా తింటే చాలు, 3 పూటలు తినేది 6 పూటలు తింటే అర్థమైందమ్మా. 60 సంవత్సరాలు అనేది 30కే పోతారు. గట్టిగా తింటాడు కదా, 3 సార్లు తినాల్సింది 6 సార్లు తిని కనీసం ఇక్కడి నుంచి బయటకు కూడా అడుగేయకుండా టీవీ సోఫాలో కూర్చోవడం, టీవీ చూడటం, తింటాం, డైనింగ్ హాల్కి, సోఫా కాడికి, టీవీ కాడికి, బెడ్రూమ్లోకి, ఇదే పని రోజుకు 6 సార్లు. సరే గట్టిగా అనిపిస్తే చుట్టాలు వస్తే 8 సార్లు. ఎన్నాళ్ళు ఉంటాడు? నిన్ననే ఒక డాక్టర్ గారి దగ్గర పోయినా, పోతే ఒక ఆయన పక్కనోడు జుంచుకుంటుంటే చెప్పిండు, అమ్మ మా ఆయన ఎందుకు చనిపోయినానని డాక్టర్ గారిని అడిగింది ఆమె. ఏమి లేదమ్మా, మీ ఆయన ఎక్కువగా తినటం వల్లనే చనిపోయినాను. ఇదేంది, తింటే కూడా చచ్చిపోతారా అని నేను అనుకున్నా. తింటే కూడా చచ్చిపోతారంటే, తింటే చస్తారా అంటే తొందరగా పోతారట. అంటే తినాల్సినంత తినాలా, ఎంత తినాలా, తిన్నది ఎలా సద్వినియోగం అవుతుందా కావట్లేదా అంటే ఈ శరీరానికి కొన్ని ధర్మాలు చెప్పారు కాబట్టి ఆ ధర్మాలను మనం తెలుసుకొని ఆ పద్ధతిగా మనం వినియోగించుకుంటే శతమానం భవతి శతాయు పురుష శైవేంద్రియ ప్రతిష్టతి అని చెప్పారు. 100 సంవత్సరాలు ఆనందాన్ని ఇస్తాడ. ఏంటది? ఈ శరీరం, స్థూల శరీరం. సూక్ష్మ శరీరం చాన్నాళ్ళు ఉంటుంది. అర్థమైందా? స్థూల శరీరం ఉంటేనే కదా సూక్ష్మ శరీరం ద్వారా వచ్చే ఆనందం ఏంటో గుర్తించడానికి. ఇదే లేకపోతే అదేం తెలుసుకుంటాం?
ఓకే అమ్మ, స్థూల శరీరం పోవడానికి మనం ఏం ప్రయత్నం చేయక్కర్లా, దానంతర అదే పోతుంది. ఈ పోయింది మళ్ళీ తిరిగి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎప్పుడు స్థూల శరీరం ఒక్కటే పోతే మళ్ళీ వచ్చింది, ఎప్పుడు సూక్ష్మ శరీరం మిగిలే ఉంటుంది. పోనీ సూక్ష్మ శరీరం పోతే ఇక రాదా? సూక్ష్మ శరీరం పోయినా స్థూల శరీరం పోయినా కారణ శరీరం ఒకటి మిగిలింది కదా. ఆ కారణ శరీరం ఉన్నంతకాలం దాన్ని లింగ శరీరం అన్నారు. అది ఉన్నంతకాలం ఈ రెండు వస్తూనే ఉంటాయి, అది కూడా పోవాలన్నమాట. అది పోయిన తర్వాత ఉండేదాన్ని మహాకారణ శరీరం అంటారు, దాన్ని ఎరుక అంటారు. ఆ ఎరుకను పోగొట్టుకోవడం కోసమే మనం అచల పరిపూర్ణ సద్గురువు యొక్క అవసరం వచ్చి ఇలాంటి అచల సద్గురువును మనం ఆశ్రయించడం అనేటువంటిది జరిగింది. ఎందుకు? ఆ గురువు గారికి శరీరం లేదు కాబట్టి, ఆ గురువు గారి శరీరాన్ని పోగొట్టుకున్నారు కాబట్టి మనకి కూడా ఆ శరీరాల ద్వారా వచ్చేటువంటి దుఃఖాన్ని, ఇప్పుడు శరీరం ఉంటే మీకేమైనా నష్టమమ్మా? ఇప్పుడు శరీరాన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలి? భలే ఉందిలే, భలే చెబుతున్నారు గురుగారు బోధలు. ఇట్లా శరీరాన్ని పోగొట్టుకునే విషయాలు చెప్పేటైతే ఇంటికాడనే ఉండేవాడిని నేను, అసలు వచ్చేవాడిని కాదు, అసలు వచ్చేవాడిని కాదు. ఎందుకు? ఇది మీకు మంచిగా ఉందా లేదా? ఏమయ్యా బాగానే ఉందయ్యా, మాకేమైంది? బాగానే ఉంది, మాకు బాగానే ఉంది. ఎవరయ్యా వద్దన్నది? అంటే ఒకవేళ ఎవరికైనా ఈ శరీరాన్ని ధరించడం ద్వారా దుఃఖం కలిగితే, నిజంగా ఈ శరీరాన్ని ధరించడం ఒక బాధగా అనిపిస్తే, మనకి భాగవత్ కృష్ణేశ్వర వారు చెప్తారు కదా, ఘోర సంసార బాధ పడలేకను. ఏ బాధ? ఘోర సంసార బాధ పడలేకను. అంటే ఈ సంసార బాధ ఘోరమైనటువంటి బాధగా ఎవరికైనా తోచబడితే అట్లాంటి వాళ్ళు ప్రయత్నం చేయాలి. మనకి అట్లా అనిపించిందా? నిజంగా అట్లే అనిపించి గురువుగారి దగ్గరకు వచ్చిన వామ్మో ఈ శరీరం అవటం వల్ల ఎంత దుఃఖం కలుగుతుంది, ఎంత బాధ కలుగుతుంది, దీన్ని పోగొట్టుకోవాలా. అందుకే మరి నకరికల్లులో వీటీ కాలనీలో మరి పాండ్రమ్మ గారు ఆశ్రమం కట్టారంట, ఆడికి పోవాలా, దీన్ని పోగొట్టుకోవాలా, దీన్ని పోగొట్టుకోవాలని చెప్పి అట్లొచ్చినవా మనం? ఏమో అమ్మా ఉపదేశం తీసుకుంటే బాగుంటుందంటే వచ్చా, భలేగుంటుంది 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 అని తీసుకున్నాక ఏముంది? తీసుకున్నాకేముంది? వెంకటేశ్వర స్వామి గుడి కాడికి పోతే ఒప్పుకోవటంలా, రామాలయం కాడికి పోతే ఒప్పుకోవటంలా, బ్రహ్మంగారి గుడి కాడికి పోతే ఒప్పుకోవటంలా, వ్రతాలు వద్దంట, నోములు వద్దంట, పూజలు వద్దంట, దానం వద్దంట, ధర్మం వద్దంట, ఈడికే రావాలంట, యాడికి పోకూడదంట. వాము నేనేదో అనుకున్నా, ఇది పోకూడదారని చెప్పి ఏడకొస్తే యాడికి పోని ఇట్లా అంటే పోవటం తప్ప. అంటే ఎందుకు వద్దన్నారు అంటే ఇక్కడకు వస్తే ఆ జ్ఞానం పొందితే నీ అంతటి నువ్వే వెళ్ళవలసిన అవసరం లేదని నువ్వు ఆగాల. ఎప్పుడూ ఒక చోట ఫంక్షన్ జరుగుతుందనుకోండి, భోజనాలు పెట్టారు. అయిన తర్వాత ఒక ఆయన పక్కనే ఉన్న హోటల్ ఉందా అండి, మంచి హోటల్ అని చెప్పి హోటల్కి వెళ్ళిండు. అంటే ఏంటి అర్థం? ఆ ఫంక్షన్ కాడ పెట్టిన భోజనం ఆయనకు రుచిగా అనిపించలేదు కాబట్టి పక్కనే ఉన్న హోటల్ ఉందేమని వెతుక్కున్నాడు. మరి ఇప్పుడు భోజనానికి వచ్చారు, మధ్యాహ్నం అయిపోయింది, షుగర్ పేషెంటు, సరిగా లేవు, ఫుడ్ సరిగా లేదు, ఏదో వెస్ట్రన్ స్టైల్ పెట్టారు. పల్లెటూరు కదా బాగానే పెడతారు, మామిడికాయ పచ్చడి, పప్పు, చింతకాయ పచ్చడి అయినా పెడతారు అనుకోండి. ఏం పెట్టలా, నూడిల్స్ ఏయేయో పెట్టారు. ఆయనకు అస్సలు తెలియదు, అవి తినటం కూడా తెలియదు. ఆకలి అవుతుంది, షుగర్ డౌన్ అయ్యేట్టుంది, సరిగా నచ్చలేదు. హోటల్కి వెళ్తారా లేదా? అప్పుడు పక్కన ఉన్నటువంటి హోటల్కి వెళ్ళాడు. అంటే ఒక ఆయనకు నచ్చింది, ఆయన వెళ్తారా హోటల్కి? అంటే కడుపు నిండా ఆహారం దొరికితే పక్కన హోటల్కి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. మరి అట్లనే ఇక్కడికి వచ్చినటువంటి సాధకుడికి కూడా తనకున్నటువంటి సందేహాలన్నీ నివృత్తి చేయగలిగితే ఇక్కడ ఉన్న గురువు సాధకుడికి ఎలాంటి అంటే తాను ఎలాంటి లక్ష్యంతో ఇక్కడికి వచ్చాడు, తాను వచ్చినటువంటి లక్ష్యానికి సంబంధించినటువంటి జ్ఞానం ఇక్కడ ఇస్తున్నారా, ఆ సందేహాలను నివృత్తి చేస్తున్నారా అనేటువంటి ప్రశ్న సాధకుడు వేసుకొని తనకున్నటువంటి సందేహాలన్నీ నివృత్తి చేసుకోగలిగినప్పుడు ఇంకొక చోటుకి వెళ్ళవలసినటువంటి అవసరం అతనికి రాదు. అర్థమైందమ్మా? అయితే ఇక్కడ ఏంటంటే హయ్యెస్ట్ నాలెడ్జ్ ఇది. ఇప్పుడు అశరీర సాంప్రదాయం అన్నప్పుడు మరి అశరీర గురువు అంటే ఇది ఏమైనా మామూలు పిహెచ్డి చదువు లాంటిది. మరి పిహెచ్డి చదువు రెండో తరగతి పిల్లగాడి అయితే అర్థమైద్దా? గురువు గొప్పవారు, గురువు చెప్పే జ్ఞానము గొప్పది. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందుకోవాలంటే శిష్యుడు కూడా అంతటి మేధావై ఉండాలి, అంతటి సాధన సంపన్నపరుడై ఉండాలి, అంతటి ఆరూఢత పొంది ఉండాలి. అంతటి ఆరూఢత పొంది ఉన్నటువంటి సాధకుడికే ఇక్కడ సద్గురువు చెప్పేటువంటి జ్ఞానం బోధపడుతుంది. సామాన్యులకు బోధపడుతుందా? ఇప్పుడు అసలు కారణ శరీరం అంటే ఎట్లుంటుందో తెలియని వాళ్ళు ఎంతమంది లేరమ్మా? అంటే ఇవన్నీ వింటేనే బోధ జన్మరహితం అవుతుందని కాదు. గురువు చెప్పినటువంటి వాక్యమనందు సాధకుడికి ఆ విశ్వాసం కుదిరి, గురి కుదిరి, నమ్మకం కుదిరి, వారు ఏ పద్ధతిగా జీవించమని చెప్తే ఆ పద్ధతిగా జీవించితే చాలు శిష్యుడికి ఆ యొక్క స్థితి ఏర్పడుతుంది. రెండు మాటలమ్మ చెప్పి ముగింపజేస్తా. పెద్దవారు ఉన్నారు నాయనగారు. ఇప్పుడు ఆ శరీరం అన్నాం, ఇప్పుడు శరీరం పోగొట్టుకోవాలన్నాం. ఇప్పుడు మీరు వీళ్ళందరూ శరీరాలు పోగొట్టుకున్నోళ్ళ ఉంచుకున్నోళ్ళ? ఏమో గురువు గారు ఉంచుకున్నారంటే ఏమైద్దో, పోగొట్టుకున్నారంటే ఏమైద్దో, అంత కన్ఫ్యూజ్గా ఉంది. అయితే అమ్మ గురువు గారికి ఉపదేశం ఇచ్చేప్పుడు తనువు, మనసు, ధనము, ఎరుకను గురువుకు దక్షిణగా ఇమ్మని చెప్పారు. గురువుకు దక్షిణగా ఇమ్మని చెప్పారు. తను మన ధనముల గురునకు వినయంబుగ ధార పోసి వేట్క గురునిచే అనువైన బోధవడసిన ఘనమతి మంతునకు సాటి గలదాయి భువేనే.
అని చెప్పారు. అంటే తనువు, మనసు, ధనము, తెలివి, ఎరుకను గురువు గారికి దక్షిణగా సమర్పించాలి. తనువు అంటే స్థూల శరీరము, మనసు అంటే సూక్ష్మ శరీరము, ధనం అంటే కారణ శరీరము, తెలివి అంటే ఎరుక అంటే మహాకారణ. ఈ నాలుగిటిని ఎవరికి సమర్పించాలి? గురువుగారికి సమర్పించాలి. ఇప్పుడు మనం సమర్పించినవా లేదా? ఎవరైతే గురువుకు సమర్పిస్తారో, వాళ్ళు అశరీరులు అవుతారు. అంటే వాళ్ళకున్నటువంటి ఈ నాలుగిటిని తనువు, మనసు, ధనము, తెలివి, లేకపోతే స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరాలను సద్గురుమూర్తికి ఎవరైతే సమర్పిస్తారో వాళ్ళు శరీరం లేని వాళ్ళు అవుతారు. ఇప్పుడు నేను అనుకోండి, నేను మా గురువు గారికి సమర్పించాలి, మా గురువు గారికి మీరు మీ గురువు గారికి సమర్పించాలి. మీరు మీ గురువు గారికి ఏ క్షణంలోనైతే సమర్పిస్తారో అప్పుడు మీరు అశరీరులు అవుతారు. ఓకే, మరి ఇవి ఎలా సమర్పిస్తారు? ఇప్పుడు మరి శరీరం గురువుగారికి సమర్పిస్తుంది, గురువుగారి ఇంటికాడ ఉండాలి, కానీ మీ ఇష్టం వచ్చినట్టు అటు ఇటు తిరుగుతుందిగా, మరి దీన్ని ఏమంటాం? ఇప్పుడు శరీరం మీ ఇంట్లో ఉందా, గురువుగారి ఇంట్లో ఉందా? సపోజ్ ఉదాహరణకి గోదానం అన్నాం అనుకోమ్మా. గోదానం అంటే ఇప్పుడు గోవును తీసుకెళ్ళి పంతులు గారి ఇంటికాడ కట్టేస్తారా లేదా? గోదానం చేసినప్పుడు ఏం చేస్తాం? గోవును తీసుకెళ్ళి అక్కడ కట్టేస్తాం. వస్త్రదానం అన్నారు, మీరు పెట్టినటువంటి పంచాఖండ గురువు గారికి ఇస్తారా ఇవ్వరా? వస్త్రదానం అంటే పంచాఖండం ఇస్తారు, గోదానం అంటే గోవునిస్తారు, ఇవన్నీ ఇస్తారు కదా. మరి అన్నీ ఇచ్చినప్పుడు మరి ఇప్పుడు శరీరాన్ని దానం చేసిన మరి శరీరాన్ని అక్కడ ఉంచి రావాలా, ఇంటికి తెచ్చుకోవచ్చా? వాస్తవంగా అయితే ఇది కూడా అక్కడే ఉంచి రావాలి. కానీ గురువుగారు ఏమన్నారంటే, నాయన ఇవి నీ వస్తువులు కాదు, ఇవి నా వస్తువులు అని చెప్పి వినియోగించుకో. ఇప్పుడు దాకా ఇవి ఏమనుకున్నావు? నా శరీరం, నా మనసు, నా బుద్ధి, నా చిత్తం అనుకున్నావు కదా. ఈ క్షణం నుంచి ఇవి నావి కాదు, ఇవన్నీ కూడా గురువుగారి యొక్క వస్తువులు అనేటువంటి ఈ స్థూల శరీరం గురువుగారిదే, సూక్ష్మ శరీరం గురువుగారిదే, కారణ శరీరం గురువుగారిదే, మహాకారణ శరీరం కూడా గురువుగారిదే అనేటువంటి భావనతో మనం జీవించాలి. ఎప్పుడైతే మనం అలాంటి భావనతో జీవిస్తామో అప్పుడు ఈ శరీరం ఎవరిదవుతుంది? ఇప్పుడు మీదవుద్దా? ఇప్పుడు ఇది మీదే? ఇప్పుడు మీకు శరీరం ఉందా? మీకు స్థూల శరీరం ఉందా? సూక్ష్మ శరీరం ఉందా? ఉందా? లేదు. కారణ శరీరం, మహాకారణ శరీరం. మరి అశరీర శిష్యులు మీరు. ఇప్పుడు మీరెవరు? అశరీర శిష్యులు. వీళ్ళు అశరీర గురువులు అయితే మీరు అశరీర శిష్యులు అవుతారు. ఇప్పుడు మనకు కూడా శరీరాలు లేవు. కాబట్టి మనం అలాంటి భావనతో కర్తృత్వరహితంగా ఇది ఏది కూడా నాది కాదు, నేను లేను, నాది కాదు, నేను లేను, నాది నేను అనేటువంటి భావన లేకుండా కర్తృత్వరహిత భావనతో ఏమీ లేని స్థితిలో ఎవరైతే ఉంటారో వాళ్ళని అశరీర గురువు అంటారు. అలాంటి సద్గురువులు మాత్రమే శిష్యులకు ఉన్నటువంటి శరీర భ్రాంతిని పోగొట్టగలుగుతారు. మన సద్గురువులందరి కూడా అలాంటి స్థితి సామర్థ్యం పొంది ఉన్నారు కాబట్టి వాళ్ళను ఆశ్రయించి మనం కూడా ఆ స్థితిని పొంది ఉన్నాం. అలాంటి గొప్ప స్థితిని ప్రసాదించినటువంటి సాంప్రదాయక సద్గురువులందరికీ కూడా జయగురులు అర్పిస్తూ సెలవు. జయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.